హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు బంపర్ ఆఫర్తో తీసుకొచ్చానండి. బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్, తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినామండి. ఇంకా చాలా తక్కువ బడ్జెట్లో కూడా తీసుకొస్తామండి. మా ఛానల్లో ఇంత ముందుకు యాభై అరవై వేలకు కూడా వెహికల్స్ అమ్మినవి ఉన్నాయండి. ఇది వచ్చేసి Honda City రెండు వేల ఎనిమిది model Z X I top model vehicle అండి. మీకు టూ వీలర్ రేట్లను తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి మీకు ఇది మీకు వచ్చేసి రెండు వేల ఎనిమిది, దీనికి ఆర్ఆర్సీ కూడా చేయించారు. మళ్ళా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఆర్ఆర్సీ కూడా ఉన్నదండి. ఇది Honda City జెడ్ఎక్స్ఐ రెండు వేల ఎనిమిది మోడలు, ఇరవై ఎనిమిది వరకు ఆర్ఆర్సీ కూడా ఉన్నది, చేయించి ఉన్నది ఆల్రెడీ. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ మాత్రం చెక్ చేసుకోండి, బండి బాగుంది. మీరు కావాలంటే టెస్ట్ కాల్ చేసుకోరి, మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోండి. వెహికల్ మాత్రం ఒకసారి చూపించిన తర్వాత దీని రేట్ అనేది చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. స్పైలర్ కూడా చూసుకోవచ్చు, టాప్ రూప్ కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, పవర్ విండో డోర్ కూడా చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో రూప్ కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చు. రైట్ సైడ్ డోర్ కూడా పవర్ విండో, నాలుగిటికి నాలుగు పవర్ విండోస్, సెంటర్ లాక్ చూసుకోవచ్చు. ఇది మిర్రరు, సారీ మిర్రర్ మన మన గ్లాసు లాక్ అండి, చిల్డ్రన్ గ్లాస్ లాక్. మీకు ఒకసారి సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, ఏసీ ఓకే, ఏసీ కూడా చూసుకోవచ్చు, ఏసీ కూడా okay. Five speed manual gear. మీకు ఒకసారి రీడింగ్ కూడా ఒకసారి చూస్తే చూసుకోవచ్చు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి రీడింగు. హోండా ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది చాలా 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 బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాము, తక్కువ బడ్జెట్లో తీసుకొచ్చినాము. వెహికల్ వచ్చేసి మీకు కేవలం ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు అండి. కేవలం ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలే. ఎవరికైనా ఇంట్రెస్ట్, టూ వీలర్ రేట్ ఇది వచ్చేసి టూ వీలర్ రేట్. నాకు తెలిసి చాలామంది తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్ అడిగారు కాబట్టి ఇంకా మేము ఇంతకుముందు కూడా యాభై వేలకు అరవై వేలకు కూడా వెహికల్ కూడా అమ్మినవి ఉన్నాయండి. మీరు అన్నది మా ఛానల్ను లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు ఇట్లా ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మీకు మా వీడియో రాగానే టక్కున వచ్చేస్తుందండి. పోయిన తర్వాత బాధపడకండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది మోడలు, దీని ఆర్ఆర్సీ కూడా చేయించి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉన్నది. ఏం లేదు, వెహికల్ స్టార్ట్ చేసుకొని పోయి ఒక రూపాయి కూడా పని లేదు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. కాకపోతే అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి కానీ అలాంటిది వేరే ఏం లేదండి. మీకు వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. కేవలం దీని రేట్ వచ్చేసి ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నాము. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్సుబాద్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.